Hi friends, welcome back to my channel. నేను మీ yempuluri sistars అండి. మన ఇంట్లో చాలా టేస్టీగా fried rice, chicken fried rice ఎలా తయారు చేసుకోవాలో ఆ రెసిపీ ఇప్పుడు నేను చూపిస్తున్నానండి. ముందుగా బాండీ పెట్టుకొని, బాండీ హీట్ ఎక్కిన తర్వాత 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని, అందులో ఆనియన్స్, అంటే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నానండి. మన ఇంట్లో ఇంకేదైనా వెజిటేబుల్స్ ఉన్నా కూడా మనం వేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అంటే చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది మీకు అర్థమవుతుంది. ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత నేను 3 ఎగ్స్ తీసుకున్నానండి. గ్లాస్లో అట్లా నేనేం బీట్ చేయలేదు, ఎలా ఉన్నాయో అలాగే పగలగొట్టేసి ఆనియన్స్ అవి ఫ్రై అయిన తర్వాత నేను ఎగ్స్ని అందులో వేసేసుకున్నానండి. వేసుకొని ఒక 10 నిమిషాలు అలా మూత పెట్టేసుకోవాలి. అంటే ఎగ్స్ వేసిన వెంటనే కాదు, వేసి ఒక 2 సెకండ్లు అట్లా ఉన్న తర్వాత మూత పెట్టేసేయాలి. ఒక 5 నిమిషాల తర్వాత తీస్తే మనకి ఎగ్ ఈ విధంగా అవుతుంది కదండి. సో అలా అయిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి మనము, అన్ని చిన్న పీసులు అయ్యేలాగా కలుపుకోవాలి. ఇంకా వేరే ఏమైనా వెజిటేబుల్స్ ఉన్నా కూడా మనం వేసుకోవచ్చండి. నా దగ్గర ఇప్పుడైతే అవేమీ అవైలబుల్లో లేవు. సో నేను అందుకని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకున్నాను. 3 ఎగ్స్ వేసుకున్నానండి. బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం రైస్ మిక్స్ చేసుకోవాలండి. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు అండి. నా దగ్గర ప్రస్తుతానికైతే కరివేపాకు, కొత్తిమీర మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. సో నేను అవే వేసుకుంటున్నాను. మరోసారి కొత్తిమీర, కరివేపాకు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై అయ్యే లోపల మనం చికెన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. నేను చికెన్ ఫ్రైడ్ రైస్ కోసం అయితే ఒక 100 గ్రామ్స్ తీసుకొని చికెన్ పకోడీ వేసానండి. ఆ వీడియో అయితే నేను ఇప్పుడు అప్లోడ్ చేయలేదు. నెక్స్ట్ వీడియోలో మీకు చికెన్ పకోడీ ఎలా చేయాలనేది నేను అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే ఒక 100 గ్రామ్స్ తీసుకొని అన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అందులో వేసేసుకున్నాను. బాగా కలుపుకోవాలండి. చికెన్ పీసెస్ అవి వేసిన తర్వాత మనకి ఏ వెజిటబుల్ ఉన్నా సరే వేసుకోవచ్చు, ఒక టొమాటో వేసుకోకూడదండి. బయట చాలా కెమికల్స్ అవి వేస్తారు, చాలా మసాలాలు వేస్తారండి. అవి తినటం వల్ల పిల్లలకి చాలా అన్హెల్దీ. సో ఈ విధంగా ట్రై చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ పీసెస్ అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఒక కప్పు రైస్ తీసుకున్నానండి. ఒక కప్పు రైస్కి 3 ఎగ్స్, ఒక 100 గ్రామ్స్ చికెన్ పడుతుంది. నేనైతే ఇది ఇద్దరు మనుషులకి సరిపోతుందండి. మనకి చూడటానికి కొంచెం లాగా కనపడుతుంది కానీ చాలా ఈజీగా ఇద్దరు మనుషులకి సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి రెస్టారెంట్లో ఎంత టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అలాంటి టేస్టే వస్తుందండి. అంత బాగా కుదురుతుంది. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన ప్రాసెస్లో చేశారంటే అవే కొలతలతో చాలా టేస్టీగా వస్తుందండి.
చికెన్ పీసెస్ అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం గరం మసాలా, కారం, ఉప్పు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. గరం మసాలా ఒక స్పూను, కారం ఒక స్పూన్ వేసాను. ఎందుకంటే మనం పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సో దానివల్ల ఒక స్పూన్ కారము, చిటికెడు పసుపు. పసుపు ఎందుకంటే మనకి ఆ చికెన్ పీసెస్ వల్ల కానీ ఎగ్స్ వల్ల కానీ నీసు వాసన రాకుండా ఉంటుంది. సో దానికోసం చిటికెడు పసుపు వేసుకున్నాను. మీ రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. మీ రుచికి ఎంత సరిపడితే అంత వేసుకోండి. బాగా స్పైసీగా తినే వాళ్ళైతే కారం ఎక్కువగా వేసుకోండి. నేను కాస్త తక్కువే వేస్తున్నానండి, ఎందుకంటే నేను పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బాండిని టాస్ చేయాలండి. అంటే లోపల ఉన్న రైస్ మొత్తం టాస్ చేయాలి. నేనే వంట చేస్తూ వీడియో తీయటం వల్ల నాకు టాస్ చేయటం మీకు చూపించడం కుదరలేదండి. సో మీరైతే ఒకసారి రెండు వైపులా పట్టుకొని ఒకసారి టాస్ చేయండి. లాస్ట్లో ఇంకా దింపేస్తాం అనంగా కొంచెం కొత్తిమీర వేసుకొని నిమ్మరసం పిండి సర్వ్ చేసేసుకోవటమేనండి. రెస్టారెంట్ కంటే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎండాకాలం వచ్చేసిందండి. మునుపటి కంటే ఇంకా ఎక్కువగా ఉన్నాయి ఎండలు. పెద్దవాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ శాతం మంచినీళ్ళు, మజ్జిగ తీసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి.